Hello viewers, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? వీడియో అయితే చివరి దాకా చూసి ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల మాకు మోటివేషనల్గా ఉంటుంది, చాలా మందికి కూడా యూజ్ అవుతుంది. మేమైతే ఇక్కడ ఊరికి వెళ్తున్నాం. మా ఊర్లో అయితే మాకు దానిమ్మ తోట ఇంకా వేరే వేరే పొలాలు ఉన్నాయి, అవన్నీ చూసుకోవడానికి వెళ్తున్నాం. కానీ మేమైతే 4 డేస్ ట్రిప్ వేసుకున్నాం ఊరికి. చాలా పనులు ఉన్నాయి. అండ్ ఎన్ని డేస్ ఉంటే అన్ని డేస్కి తగ్గట్టు ప్లాన్ చేసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్కి జాబ్ ఉంటుంది కాబట్టి ఆయనకు పనులకు తగ్గట్టు ప్లాన్ చేసేసుకొని మంత్లీ ఒకసారైనా వెళ్తాము. అండ్ ఇక్కడైతే 4 డేస్కి తగ్గట్టు ప్లాన్ చేసేసుకొని లీవ్స్ తీసేసుకొని అయితే వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలకు కూడా 1 డే స్కూల్ అయితే బంక్ కొట్టిచ్చేసాము. ఇదైతే ఎయిర్పోర్ట్ రోడ్ అండి. ఇక్కడైతే చూడండి కంపెనీ చెట్లు అనేటివి ఎలా తీగలు తీగలుగా వెళ్ళాయి. చాలా బాగా అనిపిస్తుంటుంది నాకు ఎప్పుడు చూసినా కానీ, అందుకోసం అనేసి క్యాప్చర్ చేశాను. పిల్లల్ని అయితే మేము డైరెక్ట్ స్కూల్ నుంచి పికప్ చేసేసుకున్నాం, అందుకే పిల్లలు యూనిఫామ్లో ఉండిపోయారు. అండ్ అదేవిధంగా మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా కానీ మాకు ఎక్కడ ఊరికి వెళ్తున్నాం అనే ఫీలింగ్ ఉండదు, ఏదో ట్రిప్కి వెళ్తున్నాం అనే ఫీలింగ్. ఇక్కడైతే నంది హిల్స్ మేము ఊరికి వెళ్ళే దారిలోనే ఉంటుంది, ఎప్పుడు చూస్తూ వెళ్తూ ఉంటాము. మేము నంది హిల్స్కి వెళ్ళిన డేస్ అనేటివి గుర్తు చేసుకుంటూ ఆ రోజు మనకి క్లౌడ్స్ సరిగ్గా కనిపించలేదు కదా అది ఇది అనుకుంటూ వెళ్తూ ఉంటాము. మా హస్బెండ్ అయితే ఇంటికి వెళ్ళిన వెంటనే ఇక్కడైతే పనులు స్టార్ట్ చేసేసాడు. నైట్ వచ్చేసి అసెంబుల్ చేశాడు. ఇది వచ్చేసి గడ్డిని కట్ చేసేది. అది ఎలా కట్ చేస్తుంది ఏది అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. కానీ పొలానికి వెళ్ళిన వెంటనే నాకైతే చాలా బాధ అనిపించేసింది. అండ్ పోయినసారి వీడియోలో నేను పెట్టాను మొక్కకి పురుగు పట్టింది అని చెప్పేసి, ఆ పురుగు అయితే బాగా తినేసింది. మా హస్బెండ్ ఆర్గానిక్ ప్రిఫర్ చేయడం వల్ల కెమికల్ స్ప్రే అనేది చేయలేదు, ఆర్గానిక్ స్ప్రే చేశాడు. కానీ ఆర్గానిక్ స్ప్రే అనేది అంత ఈజీగా అంత త్వరగా వర్కౌట్ అవ్వదు కదా, 1కి 2 సార్లు కానీ చూసుకొని స్ప్రే చేయాల్సి వస్తుంది. అక్కడ ఆర్గానిక్ స్ప్రే చేసాము, పురుగు అయితే చచ్చింది కానీ అంత ఇదిగైతే చావలేదు. అది మళ్ళీ రెండోసారి ట్రై చేసాము, తర్వాత అయితే ఓకే అనిపించింది. ఇదండి గడ్డి కట్టరు. ఇక్కడైతే ఆ థ్రెడ్తో లాగేసి బటన్ ఆన్ చేసేసి ఇలా పట్టుకొని వెళ్ళాలి. ఇది వచ్చేసి పెట్రోల్తో వర్క్ అవుతుంది, కానీ వర్క్ చేసేటప్పుడు మాత్రం కొద్ది జాగ్రత్త ఉండాలి, పుల్లలు వచ్చి కంటికి చిట్టే అవకాశం ఉంది. ఇడైతే మాకైతే కామెడీ చేస్తూ ఉన్నారు మా వాళ్ళు, వీడియో తీస్తూ ఉంటే ఏం చేస్తున్నావు అమ్మా అనేసి అని అడుగుతూ ఉన్నారు. అండ్ మోస్ట్లీ అయితే ఈ దీంతో కట్ చేస్తారు, ఆ వైర్తో కట్ అవుతుంది. ఆ ఫోర్స్లో తిరిగినప్పుడు కటర్ అనేది ఆ వైరు గడ్డిని లాగేస్తుంది. చాలా బాగా అనిపించేసింది. తోటలు ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇదైతే. మధ్యలో మధ్యలో గడ్డి అంతా మనము తీయించాలి లేబర్ని పెట్టి, కాబట్టి ఇప్పుడు లేబర్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇది మాత్రం చాలా బాగా యూజ్ అయింది మాకైతే. ఇక్కడైతే చాలాసేపు ఒక 2 అవర్స్ గడ్డి కట్ చేసిన తర్వాత దాని సిచ్యుయేషన్ ఇది. అండ్ ఇక్కడ పెట్రోల్ వేస్తున్నారు ఆయన. కానీ చాలా బాగా యూజ్ అనిపించింది మాకు. చెట్ల కింద కూడా బాగా కట్ చేస్తుంది. ఎవరికైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. అది ఎలా అసెంబుల్ చేసుకోవాలో కూడా వాళ్ళు వీడియో పంపిస్తారు, దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఇంకా నేనైతే కాసేపు వాళ్ళు చెట్ల కింద కలుపు తీస్తున్నారు, సైడ్లకు అందరికీ ఇంకొక ఆయన గడ్డి కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇక్కడైతే నేను సీతాకోక చిలుకల్ని క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నా కాసేపు. మనం ఎంజాయ్ చేయలే కానీ నేచర్ మనకు చాలా ఇచ్చింది, వాటిని మనము సరిగ్గా రిసీవ్ చేసుకోలేకపోతున్నామేమో ఇప్పుడున్న జనరేషన్లో అనిపిస్తుంది. మేము ఊరికి వెళ్ళినప్పుడల్లా చాలా రిలాక్స్ అయిపోతాం పొలంలో. ఇక్కడైతే పక్క పొలంలో వాళ్ళు స్ప్రింక్లర్లు వేసారు. ఇక్కడ వాటర్ మా పొలంలోకి పడతా ఉంటే కొద్దిసేపు ఆ వాటర్లో తడిచాను. ఇదండి గడ్డి కట్టర్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది, క్లీన్గా చెట్ల మధ్యలో చాలా యూజ్ఫుల్గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే లింక్ అయితే డెఫినెట్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మేము ఇంటికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మేమైతే దానిమ్మ తోట పక్కన ఇంకొక 3 ఎకరాస్ వచ్చేసి మేము బత్తాయి నాటుతున్నాం. బత్తాయికి వచ్చేసి కొక్లైన్తో గుంతలు తీపిచ్చేసాము. అండ్ డ్రిప్ సిస్టమ్ కూడా సెట్ చేసేసాము. అన్నీ మేము బెంగళూరులో ఉన్నప్పుడే అక్కడ పని వాళ్ళు అండ్ మా నాన్న అందరు కలిసి చేపిచ్చేసారు. అండ్ మేమైతే బత్తాయి తోట నాటించడానికి వచ్చాము. మెయిన్ అది బత్తాయి తోట వీడియో కూడా నేను సపరేట్ ఇంకో వీడియో షేర్ చేస్తాను. ఇక్కడైతే చెట్లు వేసిన వెంటనే మనకు వాటరు డెఫినెట్గా పారాలి కాబట్టి ఇక్కడైతే డ్రిప్ సిస్టమ్ అయితే సెట్ చేసేసాము. అండ్ పొలము చెట్లు నాటిన తర్వాత కొన్ని పనులు పెండింగ్ పడిపోతే అవి చేయడం కష్టమవుతుంది కదా. అక్కడైతే కొయ్యలు ఏర్పించేసాము అన్నీ ఒక చోట కుప్ప వేశారనమాట. అవి మనం చెట్లు వేసిన తర్వాత అంటించడం రాదు కదా అని చెప్పేసి ఆ రోజే చెట్లు వేయడానికి ముందు రోజు అంతా అది అంటించేసాము. చెట్లు వేశాక ఇలాంటి పనులు ఏమైనా చేసామంటే చెట్లు ఇదైపోతాయి కాబట్టి ఏమైనా థింగ్స్ ఉంటే ముందుగానే ఇలా చేసుకోవడం మంచిది అని చెప్పేసి మేమైతే అంతా క్లీన్ చేసేసాము పొలంలో. నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళి ఇవన్నీ చూసుకున్నాము. ఈ ఫెన్సింగ్ పనులు కూడా మేము బెంగళూరులో ఉన్నప్పుడే అయిపోయాయి. వాళ్ళకి కాల్ చేసేస్తే వాళ్ళంతా వచ్చేసి చుట్టూ ఫెన్సింగ్ వేసేసారు. అండ్ దానిమ్మ తోట ఈ తోటని రెండింటిని కంబైన్ చేస్తూ ఫెన్సింగ్ వేయించేసాము. అండ్ దానిమ్మ తోటకి ఈ సేనుకి మధ్యలో ఉన్న ఇది కూడా మధ్యలో గడ ఉంటుంది కదా, అది కూడా నీట్గా తీపిచ్చేసాము. ఇదండి ఫెన్సింగ్ వేసేసిన తర్వాత మొత్తం లుక్. అండ్ ఇంకా రేపైతే తోట నాటే పనిలో మేమైతే చాలా బిజీ అయిపోతాము. అండ్ చాలా పనులు ఒక్కటే రోజు పెట్టుకున్నారు, అవన్నీ అవుతావా లేదా అని కూడా కొద్ది టెన్షన్లో ఉన్నాము. అండ్ ఇక్కడైతే ఇంకో పొలం దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ ఒక 5 ఎకరాస్లో పల్లీలు నాటాము. అండ్ అక్కడ వచ్చేసి వేరే వర్క్ జరుగుతూ ఉంది, దెంత పడతా ఉన్నారు. అండ్ ఆ పని కూడా చూసుకొని వెళ్ళిపోయామండి. ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.